నేటి యువతకు అమరజీవి పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయులని, అటువంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని యువత అన్ని రంగాల్లో రాణించాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వరరావు అన్నారు. ఆదివారం పొట్టి శ్రీరాములు నూట ఇరవై నాలుగవ జయంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో పొట్టి శ్రీరాములు చిత్రపటానికి జిల్లా అధికారులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాములు చిరస్మరణీయులన్నారు. వారి జీవిత చరిత్ర భావితరాలకు ఆదర్శం కావాలి. అనుకున్న లక్ష్యాలు అధిగమించటానికి ప్రాణాలను కూడా పణంగా పెట్టిన మహోన్నత వ్యక్తి అమరజీవి పొట్టి శ్రీరాములు అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఉప కలెక్టర్ పద్మావతి, జిల్లా వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారిని ఈ Anuradha, treasuries deputy director Mohan Rao, సహాయ వెనుకబడిన తరగతుల సంక్షేమ అధికారి ఎల్ అప్పారావు, కార్యాలయ సిబ్బంది మమత, జి గణేష్, శేఖర్, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
టంగుటూరి ప్రకాశం పంతులు లాంటి వ్యక్తులు ఏంటంటే మనకు స్వతంత్రమే ముఖ్యము, రౌండ్ టేబుల్ సమావేశం కాదు అని బహిష్కరించాము. ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత రాజాజీ లాంటి పెద్దలు ఎప్పుడు ఆంధ్ర కానీ విడిపోతే, తెలుగు ప్రజలు విడిపోతే మద్రాసు చిన్నదైపోద్ది, అసలు చెన్నై అనేది తెలుగువాడిది, మన మద్రాసు కూడా పోతుందనే ఉద్దేశంతో ఇవ్వకపోతే త్యాగధనుల త్యాగఫలం ఏదైతే ఉందో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి, ఆయన అంటే పురుగులు కూడా బయటకు వచ్చి మానవుడు కూడా చూడలేనంత కష్టాన్ని అనుభవించి త్యాగఫలం చేస్తే ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అయ్యా ఎప్పటికైనా తెలుగు జాతికి బుద్ధి రాలేదా అని బండి మీద ఆ యొక్క పార్థివ దేహాన్ని తీసుకెళ్తుంటే అప్పుడు తెలుగు ప్రజలందరూ మద్రాసులో ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి వా జే జే ధ్వనులు పలికితే అది ఢిల్లీ వరకు వినిపించింది. జవహర్లాల్ నెహ్రూ గారు అప్పుడు దిగొచ్చారు. మనకు అలాగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడ్డది. అంత అద్భుతమైనటువంటి త్యాగమూర్తి.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తే కానీ మనం ఈరోజు ఈ విధంగా స్వేచ్ఛ వాతావరణాన్ని పొందలేకపోయాం. మరి అటువంటి మహనీయులు ఎంతమందో ఉన్నారు. అయితే ఆయన సాధించినటువంటి ఈ రాష్ట్రం కొన్ని కారణాల వల్ల మరి చిన్నదిగా అయిపోయినా కూడా మరి ఆయన్ని మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇలాంటి త్యాగధనులకి ప్రతి ఒక్కరూ కూడా హృదయపూర్వకంగా వారికి నివాళులు అర్పించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాల్లో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.